కూడా అధిగమించి దేవుని యొక్క కార్యాన్ని ఎంత బలముగా కొనసాగించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప విషయము ప్రియమైన దేవుని బిడ్డలారా. అగాబు ఎప్పుడైతే ఈ మాటను చెప్పి ఉన్నాడో ప్రజలందరూ కూడా పురుగొల్పబడి వారికున్న శక్తి కొలది వారు యూదులకందరికీ కూడా సహాయం చేసి ఉన్నారు. నిజమే, ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎస్తేరు వలె ఇతనికి గొప్ప ఆత్మీకమైన గొప్ప ఆలోచన భారం ఉందండి. ఎస్తేరు ఎలాగైతే మహారాణిగా ఉన్నా సరే తన యూదా ప్రజల రక్షణ కొరకు ఏమండి ఎంతగా కష్టపడ్డదో, ఎంతగా ప్రయాసపడ్డదో కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే ఎస్తేరులో ఉన్న గొప్ప గుణగణ లక్షణాలు అగాబు గారిలో చూడగలుగుతున్నాము. నెహెమ్యా గారిలో ఉన్న గొప్ప భారము అగాబు గారిలో మనం చూడగలుగుతున్నాం. యోసేపు గారిలో ఉన్న ముందు దృష్టి అగాబులో చూడగలుగుతున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతగా పురుగొలిపాడు, ఎంతగా పరిస్థితులు ఎదుర్కొన్నాడు. దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడిన వాడు మౌనంగా ఉండలేదు, కానీ ఆ కార్యాన్ని త్వరపెట్టడంలో తనెంతగానో ముందుకు సాగినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఈ అగాబు గారండి అనేకులు పురుగొల్పి, అనేకులు బలపరిచి, అనేకులకి ఈ యొక్క మాటని చెప్పినప్పుడు అగాబు మాట ప్రతి ఒక్కరూ లోబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రతి మాటకి కూడా మనం విధేయత చూపించినప్పుడు గొప్ప కార్యములు మనం చూడగలుగుతాము. అవును, ఆయనందు విశ్వాసం ఉంచిన వాడు ఆయన కంటే గొప్ప కార్యములు చూచును అని వాక్యము సెలవిస్తుంది. అంత మంచి మాట, అంత శ్రేష్టమైన మాట ఎవరూనూ చెప్పి ఉండరు కదా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాను. మరుగు చేయబడిన వ్యక్తి ఏమండి, ఎప్పుడు కూడా ఏమండి సాక్ష్యములో కాడ లేదంటే మరి పలు మాటలు ఇక్కడ ఎవరు యొక్క అగాబు మాట వ్రాయబడలేదు. అపోస్తల కార్యాలు 11వ అధ్యాయంలో 28లో ఒకే ఒక్కసారి వ్రాయబడిన వ్యక్తి దేవుని కొరకు నిలబడ్డాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కరువు కాలంలో యూదయ ప్రజలందరికీ కూడా సమృద్ధి కొరకు ప్రయాసపడిన వ్యక్తి అగాబు గారు. ఈ యొక్క అగాబు పౌలునే ప్రేరేపించాడు, పౌలునే పురుగొల్పాడు. పౌలు పరిచర్యలో తుదిమిట్టుగా ఉన్న వ్యక్తి అండి. నిజంగా ఎంత గొప్ప విషయము. ఈ రోజున అగాబు ద్వారా ఎన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ఆత్మీయ కరువులో ఉన్న మన ప్రాంతాలని, మన ప్రజలైన వారిని, మన సంఘాలైన వారిని అగాబు వలె తీర్మానం కలిగి ఉండగలుగుతున్నామా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నెహెమ్యా వలె, ఎజ్రా వలె, యోసేపు వలె, దానియేలు వలె ఏమండి దేవుని కొరకు నిలబడగలుగుతున్నామా? పేరు కోరలేదండి, ఎక్కడ కూడా ఘనత కోరలేదండి. తనకు ఒక అవకాశం వచ్చినప్పుడు అది నిలబెట్టుకున్నాడండి. దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ పనిని నిలబెట్టుకునే వారిగా మనం ఉండగలగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవును, ఎంత గొప్ప శ్రేష్టమైన వ్యక్తి అగాబు. క్లౌదియా చక్రవర్తి కాలంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువుని ఎదుర్కొన్న గొప్ప యోధుడు, ప్రార్థనాపరుడు, ఆత్మభారము కలిగిన వాడు, తీవ్రత కలిగిన వాడు, అనేకులు ప్రోత్సహించగలిగిన వ్యక్తి ఏమండి ఈ యొక్క అగాబు గారు. అవును ప్రేమ దేవుని బిడ్డలారా, వాని వల్లే మనము కూడా ముందుకు సాగడానికి ఆసక్తి కలిగి ఉందాము. దేవుడు మిమ్మల్ని మీ గృహాల్ని ఆశీర్వదించి దీవించునుగాక. మీకు ఏ ప్రార్థన అవసరములున్నా మాకు తెలియజేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. వీలుంటే ఎప్పుడైనా మా సాక్ష్యాలు కూడా మీ యొక్క వాట్సాప్ యొక్క యూట్యూబ్లో పెట్టడానికి ఇష్టపడతాము. దేవుడు మిమ్మల్ని మీ గృహాల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి మీ పిల్ల పాపల విషయంలో దేవుడు సమృద్ధిచ్చి ఆరోగ్యమునిచ్చి ఆయుష్నిచ్చి మీ పనిపాట్లో దేవుడు తప్పక మీకు సహాయం చేసి మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.